ఫ్రెండ్స్, ఇటీవల ప్యారిస్లో ముగిసిన ముగిసినటువంటి ముప్పై మూడవ ఒలింపిక్స్ క్రీడల గురించి వివరంగా ఇవ్వడం జరిగింది. అయితే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగినటువంటి ప్యారిస్ ఒలింపిక్స్లో జరిగిన ముప్పై మూడవ ఒలింపిక్స్ క్రీడలు పదిహేడు రోజుల పాటు ఈ క్రీడలు నిర్వహించడం జరిగింది. మొత్తం రెండు వందల ఐదు దేశాలు పోటీ పడ్డాయి. పదివేల మందికి పైగా అథ్లెట్లు పోటీ పడ్డారు. అయితే ఈ ఒలింపిక్స్లో పోటీ పడినటువంటి దేశాలలో అమెరికా అగ్రస్థానంలో నిలిచింది. మన ఇండియా వచ్చేసి డెబ్బై ఒకటి స్థానంలో సంపాదించింది. అయితే అమెరికా వచ్చేసి స్వర్ణాలు నలభై స్వర్ణాలు, నలభై నాలుగు రజతాలు, నలభై రెండు కాంస్యాలు, మొత్తం నూట ఇరవై ఆరు పతకాలు గెలవడం గెలిచి మొదటి స్థానంలో నిలిచింది. చైనా నలభై స్వర్ణాలు, ఇరవై ఏడు రజతాలు, ఇరవై నాలుగు కాంస్యాలు, తొంభై ఒకటి మొత్తం. జపాన్ ఇరవై స్వర్ణాలు, పన్నెండు రజతాలు, పదమూడు కాంస్యాలతో నలభై ఐదు పతకాలతో మూడో ప్లేస్లో నిలిచింది. ఆస్ట్రేలియా వచ్చేసి పద్నాలుగు స్వర్ణాలు, పంతొమ్మిది రజతాలు, పదహారు కాంస్యాలతో మొత్తం యాభై మూడు పతకాలతో నాలుగో ప్లేస్లో నిలిచింది. మన భారత్ వచ్చేసి ఒక రజతం, ఐదు కాంస్యాలు, మొత్తం ఆరు పతకాలు గెలవడం జరిగింది. ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఒలింపిక్స్ క్రీడలు లాస్ ఏంజల్స్లో జరగనున్నాయి. మూడవసారి ఈ క్రీడలకు ఆతిథ్యం ఇవ్వనుంది. ఇప్పటి వరకు ఒలింపిక్స్కు రెండు దేశాలు మాత్రమే ఆతిథ్యం ఇచ్చాయి మూడు సార్లు. లండన్ వచ్చేసి nineteen nought eight, nineteen forty eight, two thousand ట్వెల్వ్లో మూడు సార్లు ఈ ఒలింపిక్స్ క్రీడలు నిర్వహించడం జరిగింది. ప్యారిస్ వచ్చేసి nineteen hundred, nineteen twenty four, twenty twenty ఫోర్లో మాత్రమే ఈ ఒలింపిక్స్కు మూడు సార్లు ఆతిథ్యం ఇచ్చాయి. భారత్ ట్వంటీ థర్టీ సిక్స్లో ఒలింపిక్స్ను నిర్వహించనుంది. ట్వంటీ ట్వంటీ ఎయిట్లో లాస్ ఏంజల్లో క్రికెట్ ప్రవేశపెట్టనున్నారు. అయితే మొట్టమొదటగా ఈ ఒలింపిక్స్ క్రీడలలో కొన్ని ఆటలను ప్రవేశపెట్టడం జరుగుతుంది. ట్వంటీ ట్వంటీ ఎయిట్లో లాస్ ఏంజల్లో క్రికెట్ ప్రవేశపెట్టనున్నారు. మరియు పురాతన క్రీడ అయినటువంటి లాక్రాస్ కూడా మరియు బేస్బాల్ లేదా స్టా soft ball, squash, flag football ఒలింపిక్స్లో అరంగేట్రం చేయనున్నాయి. ప్యారిస్ ఒలింపిక్స్లో ముగిసి ముగింపు వేడుకల్లో భారత పతకదారులు మను భాకర్, శ్రీజేష్ పాల్గొన్నారు. ఈ ప్రారంభ వేడుకల్లో నీరజ్ చోప్రా జావెలిన్ త్రోలో పాల్గొన్నాడు. ప్యారిస్ ఒలింపిక్స్లో మొత్తం ఖర్చు చేసినటువంటి ఖర్చు ఎనభై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై రెండు కోట్లు. అత్యధిక ఒలింపిక్స్ ఖర్చు ట్వంటీ ట్వంటీలో టోక్యో జపాన్ లక్ష అరవై ఏడు వేల కోట్లు ఖర్చు చేసింది. చైనా స్విమ్మర్ జాన్ యుపై ఈ ఒలింపిక్స్లో అత్యధిక పతకాలు ఆరు పతకాలు గెలిచాడు. ఒక రజతం, ఆరు కాంస్యాలు. వరుసగా మూడో పర్యాయం ఒలింపిక్స్లో పోటీ పడ్డ శరణార్థి జట్టు ఈసారి తొలి పతకం దక్కించుకుంది. ప్యారిస్ బాక్సర్ సిండి ఇన్ గంజా కాంస్యం సాధించింది. ప్యారిస్ ఒలింపిక్స్లో అత్యధిక టికెట్లు అమ్ముడుపోయినటువంటి ఒలింపిక్స్గా ప్యారిస్ ఒలింపిక్స్ తొంభై ఐదు లక్షల టికెట్లు అమ్ముడయ్యాయి. అయితే నైన్టీన్ నైంటీ సిక్స్లో అట్లాంటా ఒలింపిక్స్లో ఎనభై మూడు లక్షలను దాటేసింది. ప్యారిస్ ఒలింపిక్స్లో మొత్తం రెండు వందల ఐదు దేశాలు పోటీ పడితే ఎనభై నాలుగు దేశాలు ఒక పతకమైన గెలిచిన దేశాలుగా నిలిచినాయి. మొత్తం రెండు వందల ఐదు దేశాల్లో ఎనభై నాలుగు దేశాలు ఒక్క పతకమైనా గెలిచాయి. ప్యారిస్ ఒలింపిక్స్లో ఏకంగా ఐదు స్వర్ణాలు రెజ్లింగ్లో సొంతం చేసుకున్నాడు క్యూబా వీరుడు మిజయిన్ లోపెజ్. నలభై ఒక్క ఏళ్ల వయసులో ఈ ఘనత సాధించాడు. ఇంకా వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్యారిస్ ఒలింపిక్స్లో మన ఇండియా గెలిచినటువంటి పతకాలు మొత్తం ఆరు పతకాలు, ఒక రజతం, ఐదు కాంస్యాలు గెలవడం జరిగింది. నీరజ్ చోప్రా వచ్చేసి eighty nine point four five మీటర్లు జావెలిన్ త్రోలో రజతం గెలిచాడు. మన హాకీ జట్టు కాంస్యం గెలిచింది. అమన్ నెహ్రావత్ యాభై ఏడు కేజీల కంచు పతకంలో రెజ్లింగ్ కాంస్యం గెలిచాడు. ఒలింపిక్స్లో వ్యక్తిగత పతకం గెలిచిన అతిపిన్న వయస్కుడిగా ఇరవై ఒక్క ఏళ్ళ ఇరవై నాలుగు రోజులు చరిత్ర సృష్టించాడు. స్వప్నిల్ కుశాల్ యాభై మీటర్ల రైఫిల్లో కాంస్యం గెలిచాడు. మాను బాకర్ పది మీటర్ల పిస్తల్ వ్యక్తిగత విభాగంలో కాంస్యం, అలాగే సరబ్జోత్ సింగ్తో కలిసి మిక్స్డ్ ఈవెంట్లో కాంస్యం గెలిచింది. అయితే మను బాకర్ ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు గెలిచి భారత తొలి అథ్లెట్గా చరిత్రకెక్కింది. మరియు ఒలింపిక్స్లో పతకం నెగ్గిన తొలి భారత మహిళా షూటర్గాను మను బాకర్ నిలవడం జరిగింది. ప్యారిస్ ఒలింపిక్స్లో ప్రారంభ వేడుకల్లో పతకధారిగా నీరజ్ చోప్రా నడిపించాడు. అయితే ముగింపు వేడుకల్లో భారత పతకధారిగా మను బాకర్ అండ్ శ్రీజేష్ హాకీ పాల్గొన్నారు. అయితే మన భారత్ ట్వంటీ థర్టీ సిక్స్లో ఒలింపిక్స్ నిర్వహించనుందని పేర్కొనడం జరిగింది.